హలో అండి, welcome to Manoharam. ఈరోజు నేను ఈ మొక్క గురించి చెప్తున్నానండి. దీని గురించి తెలుసుకుంటున్నటువంటి తరుణంలో నాకు చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు చాలా తెలిసాయి. అవన్నీ కూడా మీకు కూడా పంచుకోవడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ మొక్క ఏంటో మీకు ఎంతమందికి తెలుసో ఫస్ట్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇది కొన్ని సంవత్సరాల క్రితం, లక్షల సంవత్సరాల క్రితము భూమి గ్లోబల్ వార్మింగ్ తోటి ఇబ్బంది పడుతున్నప్పుడు సముద్రం అంతా కూడా కొన్ని లక్షల కిలోమీటర్లు ఇది పరుచుకొని వాతావరణంలో కొన్ని టన్నుల కాలుష్యాన్ని ఇది పీల్చుకొని భూతాపాన్ని తగ్గించినటువంటి చరిత్ర ఉందండి ఈ మొక్కకి. అలాగే ఇప్పుడు రైతన్నలకి, అటు పౌల్ట్రీ ఫామ్ చేసే వాళ్ళకి, పశువులు అవన్నీ చూసుకునే రైతులకి, అలాగే పంట పొలాలు ఉన్న రైతులకి అందరికీ మంచి కల్పతరువుగా
ఉపయోగపడుతున్నటువంటి ఈ మొక్కని సూపర్ ప్లాంట్గా చెప్పుకోవచ్చండి. ఉచితంగా ఎరువుగా ఎంత కావాలంటే అంత లభించేటువంటి ఈ మొక్కని మ్యాజిక్ మెన్యూర్గా, లివింగ్ బయో ఫెర్టిలైజర్గా అభివర్ణించారండి. చాలా దేశాలలో రసాయన ఎరువుల బదులు దీనినే ఎక్కువగా ఎరువుగా వాడుతున్నారు.
తోట మిత్రులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియో అంతా మొత్తం చూడండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఈ మొక్కల్లో ప్రోటీన్స్ ఇంకా అమినో ఆమ్లాలు ఎక్కువగా ఉండడం వల్ల ఆవులు, గేదెలు, చేపలు, కోళ్ళు, మేకలు ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్టంగా తింటాయండి వీటిని. వీటిని పెంచడం కూడా సులభం కాబట్టి రైతులకి ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. నీటిలో తేలుతూ పెరిగేటువంటి ఈ మొక్క ఫెర్న్ జాతికి చెందిన మొక్క అండి. దీనికి గాలిలోని నత్రజనిని తను గ్రహించి తనలో దాచుకునేటువంటి గుణం ఉంటుంది. అలాగే దీనిలో ఫాస్ఫరస్, జింక్ లాంటి అనేక రకాల పోషకాలు ఉండడం వల్ల మన నేలకి మనం ఇది మొక్కలకి వేసినప్పుడు మంచి పోషకాలు అందుతాయి మొక్కలకి. అందుకనే దీన్ని పచ్చ బంగారం అని కూడా అంటారు. రైతులు తమ పొలాలలో బెడ్లుగా ఏర్పరచుకొని దాని మీద ఒక కవర్గా ఏర్పాటు చేసుకొని వాటర్ని నింపుకొని ఇది కొద్దిగా తీసుకొని వేసినా సరే అది ఎంత మనము స్పేస్ ఇస్తామో అంత నిండిపోతుంది. వీటిని పెంచుకోవడం కూడా సులభం అండి. అందుకనే రైతులు దీన్ని మంచి ఎరువుగా బాగా వాడుతున్నారు. అలాగే మనం టెర్రస్ గార్డెన్లో కూడా చిన్న చిన్న టబ్బుల్లో, చిన్న డబ్బాలలో అన్నిట్లలో కింద కొద్దిగా మట్టి వేసేసి వాటర్ నింపేసి ఇవి పెట్టుకోవచ్చు. ఇవి పెరుగుతూనే ఉంటాయండి. నేను కొద్దిగా తెచ్చి వేసాను అంతే, అది ఎన్ని టబ్బుల్లో నేను వేసాను అన్నిట్లలో ఫుల్గా నిండిపోయి పెరుగుతూనే ఉన్నాయి. నేను వాడుతూనే ఉన్నాను.
నేను ఇప్పుడు చెప్పినట్టు ఇది రైతులకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది దీనిలో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. అలాగే నేను టెర్రస్ గార్డెన్లో ఎందుకు పెంచుతానంటే ఈ తామర మొక్కలకి పైన ఇలా వాటర్లు ఇలా తేలడం వల్ల దోమలు అనేవి ఎగ్స్ పెట్టకుండా ఉంటాయని నేను వేసి పెంచుతున్నాను. ఈ అజోలాని ఈ విధంగా కొద్దిగా తీసుకొని కొంచెం వేసినా చాలండి, 1 కేజీ అంత వేసినా కొన్ని టన్నులు టన్నులు పెరిగిపోతుంది. ఇది తీసిన కొద్దీ అదంతా ఎంత వాటర్ మనము దాన్ని ఎంత పెద్ద బెడ్ తయారు చేసుకుంటారో అంతంత పెరిగిపోతూ ఉంటుంది. ఇది మంచి పోషకాహారం అండి, మొక్కలకి పశువులకి అన్నిటికీ కూడా మంచి పోషకాహారము. నేనైతే దీన్ని ఇలా ఇంత ఈ టబ్బుల్లో పెంచుతున్నాను కదా, ఇలా నిండిపోయినప్పుడు కొద్ది కొద్దిగా ఇట్లా నిండి పొర్లిపోతున్నప్పుడు ఇది తీసి మొక్కల్లో వేస్తూ ఉంటాను. ఇందాకనే చెప్పాను కదండి, ఇది మంచి జింక్, ఫాస్ఫరస్ అన్నీ ఉంటాయి, మంచి నైట్రోజన్ ఫెర్టిలైజరు. దీన్ని ఈ విధంగా వేసుకుంటూ ఉంటాను, అది ఎరువుగా మారిపోతుంది. మళ్ళీ మనం ఎంత తీస్తున్నామో తీస్తున్నా కొద్దీ అది ఇంకా నిండిపోతూ ఉంటుంది. ఇంత మంచి బయో ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది ఇది. ఈ మొక్కని పెంచుకోవడము చాలా ఈజీ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను టబ్స్లో ఈ తామర మొక్కల్లో వీటిల్లో ఇలా ఇలా పెంచుకుంటున్నాను. ఎంత మనం కేటాయిస్తామో టబ్బులు అదంతా ఇలా నిండిపోతుంది. చిన్న టబ్ అయినా సరే పెద్ద టబ్ అయినా సరే నిండిపోతుంది. ఇది చాలా సులభంగా పెంచుకోవచ్చు. ఇంత ఉచితంగా పెరుగుతుంది కాబట్టి, అంటే కొద్దిగా వేసినా కూడా అధికంగా పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి దీన్ని ఉచితంగా లభిస్తుంది కాబట్టి దీన్ని లివింగ్ బయో ఫెర్టిలైజర్ అని అంటారు. చాలామంది రైతులు దీనినే పెంచుతూ వాళ్ళ జీవనాధారంగా కూడా చేసుకున్నారండి. ఇప్పుడు ఈ విధంగా ఇట్లా నిండిపోయినప్పుడు నేను వీటిని తీసేస్తాను. ఎంత తీసేస్తే అంత పెరుగుతుందని చెప్పాను కదండి. చాలా వరకు తీసేసి కొన్ని పళ్ళ మొక్కలకి వేద్దామండి. ఇలా పెరగడం వల్ల మనకి ఇటు ఎరువు తయారవుతుంది, తర్వాత దోమలు అలాంటివన్నీ కూడా ఈ నీటిలో నీరు కదండి, నీరులో దోమలు అవి ఎగ్స్ పెట్టకుండా కూడా కాపాడుతుంది. రండి, నేను కొన్ని మొక్కల్లో వేసి చూపిస్తాను మీకు.
మొక్క ఉంది, దీంట్లో వేస్తున్నా నేను. ఇక్కడ చూడండి దానిమ్మకాయలు చూడండి, ఈ దానిమ్మ మొక్కలో ఇప్పుడు వేస్తున్నా నేను. ఇక్కడ చూడండి దానిమ్మకాయలు ఉన్నాయి చెట్టు నిండా. కాస్త మట్టిని ఇలా ఇచ్చేసుకొని ఈ విధంగా వేసేసుకోవడం. ఫ్రీగా దొరికేటువంటి సూపర్ ఫెర్టిలైజర్ అండి ఇది. నైట్రోజన్, ఫాస్ఫరస్, జింక్ అన్నీ కూడా ఉంటాయి ఇందులో. ఇంత మంచి బయో ఫెర్టిలైజర్ని మీరు కూడా చిన్న చిన్న టబ్స్లో, కుండీలలో పెంచుకొని ఈ విధంగా మొక్కలకి ఇస్తూ ఉండండి. మనం టెర్రస్ గార్డెన్ వాళ్ళం కాబట్టి మొక్కల గురించి వేసాము. చాలామంది రైతులు దీన్ని మంచి పశుగ్రాసంగా ఆ పశువులకి చాలా మంచి పోషకాలు దీని ద్వారా అందుతున్నాయి. వాళ్ళు చాలా బాగా యూజ్ చేసుకుంటున్నారు. పెద్ద పెద్ద బెడ్స్ని తయారు చేసుకొని వాటిల్లో వీటిని పెంచుతున్నారు. చెప్పాను కదా, అది తీస్తున్న కొద్దీ వస్తుంది. ఫ్రీగా తొందర తొందరగా ఎదిగే గుణం ఉంటుంది కాబట్టి తీసే కొద్దీ చాలా చాలా వస్తూ ఉంటుంది. పశువులకి వాళ్ళు దానాగా ఉపయోగించడం వల్ల వాళ్ళకి కూడా వేరే దానా కొని దీనిని ఇచ్చేసే ఖర్చు కూడా తగ్గుతుంది. ఇది ఫ్రీగా తొందరగా ఎదిగే గుణం దీనిలో ఉండడం వల్ల రైతులకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇవి తినడం వల్ల వాళ్ళ ఖర్చు తగ్గడమే కాదండి, ఆ పశువుల నుంచి తీసుకునే పాలు, ఆ పదార్థాలన్నీ కూడాను చాలా మంచిగా ఎక్కువగా వాళ్ళకి ఈల్డ్ అనేది బాగా పెరుగుతుంది. మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కల్లో కూడా చాలా మంచి ఈల్డ్ అనేది తీసుకుంటున్నాము. ఇదండి ఈ మొక్క గురించి.